Hi everyone, welcome back to our channel Srigiri arts. ఈ వీడియోలో మాత్రం నేను కొన్ని బోర్డర్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను ప్రాజెక్ట్ వర్క్స్ కోసం. మన సబ్స్క్రైబర్ సునీత గారు అయితే అడిగారు, వాళ్ళ పాపకి ప్రాజెక్ట్స్ కోసం అయితే కొన్ని బోర్డర్ డిజైన్స్ కావాలని అయితే అడిగారు. నేను వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేసి అయితే చూపిస్తున్నాను. మీకు ఇలాంటి వీడియోస్ ఏమైనా కావాలన్నా కూడా నాకైతే కామెంట్ అయితే చేయండి, నేనైతే కంపల్సరీగా అయితే వీడియోస్ చేసి అయితే చూపిస్తాను. అదేవిధంగా సైన్స్లో కూడా కొన్ని డయాగ్రామ్స్ అయితే ఉంటాయి, ఇంపార్టెంట్ డయాగ్రామ్స్. ఆ డయాగ్రామ్స్ ఎలా డ్రా చేయాలి, ట్రిక్స్ తోటి ఎలా డ్రా చేయాలి, అలాంటి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఏమైనా డ్రాయింగ్స్ కావాలన్నా కానీ నాకైతే కామెంట్ అయితే చేయండి. నేనైతే కంపల్సరీగా అయితే డ్రా చేసి అయితే మీకైతే చూపిస్తాను. ఇప్పుడు మాత్రం కొన్ని బోర్డర్ డిజైన్స్ అనేవి సింపుల్గా ఎలా గీయాలైతే మీకైతే చూపిస్తున్నాను. అసలు ఈ సింపుల్గా కాకుండా కొన్ని హార్డ్గా గీసే కూడా ఉంటాయి. కాకపోతే అందరూ గీయాలంటే కొన్ని సింపుల్ డిజైన్స్ గీస్తే మాత్రం అందరూ గీయగలుగుతారని థాట్ తోటి అయితే నేను ఈ సింపుల్ డిజైన్స్ అయితే క్రియేట్ చేసి అయితే మీకైతే చూపిస్తున్నాను. ఈ విధంగా నేను ఫస్ట్ ఒక ఈ డిజైన్ అంటే ఒక చిన్న పేపర్ మీద గీసి అయితే మీకు చూపించాను. అసలు నార్మల్గా అయితే స్కూల్ పిల్లలు మాత్రం నాకు తెలిసినంత వరకు అయితే ఏ ఫోర్ షీట్స్ మీద కానీ వాళ్ళ నోట్బుక్స్ మెయిన్ పేపర్ మీద కానీ ఈ విధంగా డిజైనింగ్ చేసుకుంటే మాత్రం బాగుంటుంది. నాకు తెలిసి అయితే వాళ్ళందరూ ఏ ఫోర్ షీట్స్ మీద చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఇలాంటివి మాత్రం ఏ ఫోర్ షీట్స్ మీద అలాగే డిజైనింగ్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. బట్ నేను ఏంటంటే జస్ట్ మీకు అర్థం అవడం కోసం నేను పేపర్లో ఆ ఆ పార్ట్ని తీసుకొని దాని మీద మాత్రం నేను డిజైనింగ్ చేసి అయితే మీకు అర్థం అవడం కోసం అయితే ఈ విధంగా డిజైనింగ్ అయితే చేశాను. ఇలాగ కొన్ని కొన్ని సింపుల్ డిజైన్స్ అయితే క్రియేట్ చేశాను. ఇది ఇంకో సింపుల్ డిజైన్. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు గీసిన ప్రతి ఒక్క డిజైన్ కూడా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు మాత్రం ఈజీగా గీయడం కోసం ఈ విధంగా కొన్ని చుక్కలు పెట్టుకొని ఇలా క్రాసెస్ గీసుకొని అయితే గీసుకోవచ్చు. వీటి మిడిల్లో ఫ్లవర్స్ ఇచ్చుకొని, ఎందుకంటే ఇప్పుడు ప్రాజెక్ట్ వర్క్ చేయాలంటే ప్రాజెక్ట్ చేసే వర్క్ చేసే దాంట్లో గర్ల్స్ ఉంటారు, అదేవిధంగా బాయ్స్ ఉంటారు. గర్ల్స్ అంటే మ్యాక్సిమం ముగ్గులు వచ్చు కాబట్టి అదో ఇదో వేసి మాత్రం కవర్ చేస్తారు. కానీ బాయ్స్కి మాత్రం రాదు కాబట్టి ఇలాగ కొంచెం చుక్కలతో ఇట్లా గీతలతో కలుపుకుంటూ మాత్రం గీస్తే ఈజీగా గీయగలుగుతారనే థాట్ తోటి అయితే నేను ఈ డిజైన్ అయితే క్రియేట్ చేశాను. బాయ్స్ ఈ డిజైన్ గీయగలుగుతారనే థాట్ తోటి. ఇప్పుడు నేను గీసిన ప్రతి ఒక్క డిజైన్కి మాత్రం కలరింగ్ ఇచ్చుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అసలు నేను గీసిన ఒక్కొక్క డిజైన్ నియర్గా దగ్గరగానే ఉంటాయి. మీరు ఒక డిజైన్ ఈజీగా గీయగలిగితే రిమైనింగ్ డిజైన్స్ కూడా ఈజీగా గీయగలుగుతారు. ఒకవేళ మీకు ఈ ఈ డిజైన్సే కాకుండా ఇంకా కొంచెం హెవీగా డిజైన్స్ కావాలన్నా కూడా ఒకసారి కామెంట్ అయితే చేయండి. నేను మళ్ళీ మీకు వీడియోస్ అయితే చేసి అయితే మీకు చూపిస్తాను. జస్ట్ కొంచెం మీకు అర్థం అవడం కోసం, అదేవిధంగా సింపుల్గా మీరు గీయడం గీయడం కోసం అయితే ఈ డిజైన్స్ అయితే నేను గీశాను. ఒకవేళ మాకు ఇంకా హెవీగా కావాలంటే మాత్రం ఇంకా రకరకాల మోడల్స్లో అయితే మనం గీయవచ్చు. సైడ్లో పికాక్ డిజైన్స్ అని, లోటస్ అని, అలాగే కొన్ని కార్నర్స్లో కొన్ని డిజైన్స్ ఇచ్చుకుంటూ మాత్రం మనం చాలా రకాల డిజైన్స్ అయితే గీయవచ్చు. బట్ ఏంటంటే మీకు జస్ట్ అర్థం అవడం కోసం ఒక సింపుల్ డిజైన్స్ అయితే మీకైతే గీసి అయితే చూపించాను.
మీకు ఎలాంటి డ్రాయింగ్ వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ అయితే చేయండి. నేను కంపల్సరీగా ప్రతి ఒక్క డ్రాయింగ్ అనేది మీకైతే డ్రా చేసి అయితే మీకైతే చూపిస్తాను. అదేవిధంగా మీకు సైన్స్లో ఇంపార్టెన్స్ డ్రాయింగ్స్ కూడా ఉంటాయి. టెన్త్ క్లాస్ వాళ్ళకి మాత్రం ఒక మినిమం ఒక ఫైవ్ డ్రాయింగ్స్ అయితే ఉంటాయి. అవి అయితే మీకు కావాలంటే మాత్రం కామెంట్ అయితే నేమ్ కామెంట్ చేసిన నేను ఆ డ్రాయింగ్ని అయితే ఈజీగా ట్రిక్స్ తోటి డ్రా చేసి అయితే మీకైతే కంపల్సరీగా అయితే చూపిస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం అయితే మన ఛానల్ని చూస్తున్నారనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు మాత్రం ఇలాంటి యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే మరెన్నో అయితే చేస్తాను. మీకు మాత్రం నేను ఏ వీడియో కావాలన్నా కానీ మీకైతే కంపల్సరీగా అయితే చేసి అయితే చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా తోరణాలాగైతే ఒక సింపుల్ డిజైన్ అయితే ఈ విధంగా అయితే క్రియేట్ అయితే చేశాను. జస్ట్ మీకు అర్థం అవడం కోసం మిడిల్ అయితే ప్రాజెక్ట్ వర్క్ అని రాశాను. ఒకవేళ మీకు ఏ సబ్జెక్ట్ అయితే తెలుగు ప్రాజెక్ట్ వర్క్ అనుకో తెలుగు ప్రాజెక్ట్ వర్క్ అని రాసుకోండి. అదేవిధంగా ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ అలాగా నేమ్స్ అయితే రాసుకోండి. అదేవిధంగా తెలుగు ప్రాజెక్ట్ అయితేనేమో తెలుగులో రాస్తే బాగుంటుంది, ఇంగ్లీష్ ప్రాజెక్ట్ అయితే ఇంగ్లీష్లో రాస్తే బాగుంటుంది, అదేవిధంగా హిందీ అయితే హిందీలో రాయొచ్చు. అదేవిధంగా మ్యాథ్స్ అయితే మ్యాథ్స్లో కార్నర్లో అయితే మనం ప్లస్ మైనస్ డివైడెడ్ అట్లా కొన్ని సింబల్స్ ఇచ్చుకొని అయితే మనం డిజైనింగ్ అయితే చేసుకోవచ్చు. ఏదైనా మనకు నచ్చినట్టు మాత్రం డిజైనింగ్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా మ్యాథ్స్ ప్రాజెక్ట్స్కి అయితే కార్నర్లు అయితే వన్ టూ త్రీ నెంబర్స్ వాటిని కూడా డిజైనింగ్ ఇచ్చుకుంటూ అదేవిధంగా ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్లుగా ప్లస్ మైనస్ ఆ విధంగా అయితే డిజైనింగ్ ఇచ్చుకుంటూ మాత్రం మన డిజైన్స్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఎలాంటిది కావాలన్నా కూడా ఒకసారి మీకైతే కామెంట్ అయితే చేయండి. నేను మాత్రం డిజైనింగ్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మాత్రం నేను కొంచెం ఒక పెద్ద పేపర్ మీద అయితే ఈ డిజైనింగ్ అయితే సింపుల్గా డిజైనింగ్ చేసి అయితే మీకైతే చూపించాను. ఇప్పుడు నేను వేసిన ప్రతి ఒక్క డిజైన్కి మాత్రం కలరింగ్ ఇచ్చుకుంటే చాలా బాగుంటుందని జస్ట్ మీకు అర్థం అవడం కోసం కొన్ని సింపుల్ కలర్ తోటి అయితే ఈ విధంగా అయితే నేను డిజైన్ చేశాను. బట్ ఏంటంటే నాకు అవైలబుల్గా ఉన్న కవర్ కలర్స్ తోటి మాత్రమే నేను ఈ విధంగా డిజైన్ చేశాను. ఒకసారి చూడండి, నేను మాత్రం అన్ని బ్లాక్ కలర్తోనే డిజైన్ చేశాను. మీరు మాత్రం మీకు నచ్చిన కలర్స్ తోటే డిజైనింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching.